C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. శ్రీ చైతన్య స్కూల్లో లొల్లి, విద్యార్థిని చితకబాదిన పీఈటీ, వివాదంగా మారిన పంచాయతీ. vikarabad జిల్లా tandur పట్టణం ఆదర్శ్ నగర్ పాతకుంట సమీపంలోని శ్రీ చైతన్య స్కూల్లో పీఈటీ విద్యార్థి తల్లిదండ్రుల మధ్య వార్ కొనసాగింది. పాఠశాలలో పనిచేస్తున్న పీఈటీ ఓ విద్యార్థిని చితకబాదడంతో విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు పాఠశాలకు చేరుకొని పీఈటీతో వాగ్వాదానికి దిగారు. ఈ వివాదం కాస్త ముదిరిపోవడంతో విద్యార్థి వర్గానికి చెందిన ఒకరు పీఈటీపై చేయి చేసుకోవడం రాద్ధాంతంగా మారింది. ఈ విషయం పాఠశాలలో పనిచేస్తున్న పీఈటీ తన అనుచరులకు తెలపడంతో ఆయనకు మద్దతుగా కొందరు బుధవారం పాఠశాల వద్దకు చేరుకొని గందరగోళం సృష్టించారు. విద్యార్థిని చితకబాదిన పీఈటీ ఈ విషయం పక్కన నెట్టి పీఈటీపై దాడి చేసిన వారిని పిలిపించాలంటూ పీఈటీకి మద్దతుగా వచ్చిన అనుచరులు పాఠశాల వద్ద తీవ్ర రాద్ధాంతం సృష్టించారు. పాఠశాల వద్ద ఇంత గందరగోళం జరుగుతున్నా పాఠశాల ప్రిన్సిపల్ కానీ యాజమాన్యం కానీ స్పందించకపోవడం తీవ్ర విమర్శలకు తావిస్తుంది. పాఠశాలపై గతంలో కూడా పలు ఆరోపణలు ఉన్నాయి. పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు పాఠశాల ప్రిన్సిపల్ కు మధ్య కూడా వారు కొనసాగుతున్నట్లు గుసగుసలు వినిపించాయి.
నేనేమనుకున్నా, మనం మళ్ళీ vikarabad పోతే సేమ్ బ్రాంచ్ ఉంటుంది కదా అని ఉద్దేశంతో ఇచ్చినాం.
పని చేసుకోవాలి, వెళ్ళిపోవాలి.
నేను ఇరవై ఐదు కాలేజ్ ఎక్స్పీరియన్స్ చెప్తాను. నా దగ్గర ఇష్యూస్ అయినాయి చాలా మటుకు.
లే ఈ ఈ ఎవ్వరు ఆడరు.
కానీ లేదు, ఈ ఏమైందంటే
సంజీవ్ సార్ కాల్ చేసి మళ్ళీ
వాళ్ళు సపోర్ట్కి వచ్చారు కదా సార్, పొమ్మంటామా?
చిన్న చిన్న ఇష్యూ పెద్ద ఇదవుతుంది.
కాల్ చేసి.
నేను ఇప్పుడు ఇప్పుడు సార్ యాక్షన్ లే కాదు, ఏమైందంటే మనిషి మనిషి ఇప్పుడు అందరు ఒకలాగా ఉండరు.
కాదు కాదు కాదు, చిన్న ఇష్యూ కాదు సార్, అది
ఇప్పుడు ఒకరు ఆవేశంగా మాట్లాడతారు. ఇప్పుడు మీరు ఎంత నీట్గా మాట్లాడారో ఆయన మాట్లాడతారు, నేను మాట్లాడలే. ఆ డిఫికల్ట్ ఉంటుంది. మనిషి మనిషి మెంటాలిటీ డిఫికల్ట్ ఉంటుంది.
లే లే, లే, ఎవ్వరు ఆడరు సార్.
బాధ బాధనే బాధనే నేను ఒప్పుకుంటా, హండ్రెడ్ పర్సెంట్ అది బాధనే.
మీరు దీని గురించి పట్టించుకోవద్దు, దీని గురించి పట్టించుకోవద్దు.
కానీ సస్పెండ్ చేయమని లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని. కానీ మనం ఈ ఇది ఇష్యూ పెద్ద ఇదవుతుంది. నేను అనేది నా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తాను. ఎందుకంటే ఎక్కువ మంది ఇప్పుడు ఇంతమంది నువ్వు కూడా కంట్రోల్ చేయలేవు. నవీన్ గౌడ్, నేను ఇప్పుడు యాజ్ ఏ లెక్చర్గా నేనే ఒక పది మంది పిల్లల్ని కంట్రోల్ చేయలేను.
నేను తీసుకుంటా. ఒక ముగ్గురు ఉండండి, నవీన్ ఉండని, మీకు నీకు నీ నీ ఫేవర్గా ఉన్నా ఒక ముగ్గురు ఉంటే ఆ బ- బ- చాలు. మీరు వీడియో తీసుకోండి. ఒకవేళ వాళ్ళు అపాలు చెప్పినా వీడియో తీసుకోండి.
నీ పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ ఉందా? నువ్వు చెప్తున్నావు. ఇప్పుడు ప్రిన్సిపాల్ వచ్చిండు, చూస్తుండు, వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఇంతమంది పని లేక వచ్చిరన్న.
మాట్లాడిండు, మాట్లాడిండు, లోపల మాట్లాడిండు.
We want, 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 we want. మాకు న్యాయం కావాలి.
ఈ స్లోగన్తో వస్తుందా?
వస్తుంది.
మేము ఉన్నాం కదా.
మేము తెస్తాము.
మేము ఎందుకున్నాము?
మేము తెస్తాం. నిన్న ఏం చేసిరు? నిన్న నిన్న మీరు పీటీ పైన దాడి చేస్తే ఏం చేసిరు?
సార్, ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఇదే అవుతుంది సార్.
మీరు ఉన్నామంటున్నారు. నిన్న దాడి చేస్తే ఏం చేసిరు? ఆ, అడగండి. ఇరవై నాలుగు గంటలైంది దాడి జరిగి, ఇరవై నాలుగు గంటలైంది. ప్రిన్సిపల్ ఏం యాక్షన్ తీసుకున్నాడు? We want, we want.
ఇప్పుడు ఇంకో అన్న, ఈయన స్టాఫ్ ఉంది ఇంకా వీళ్ళకి ఇంకో రోజు ఏదో ఒకటి అదే అన్న, నీకు ఇంకో రోజు అదే అన్న, నీకు నీకు మేనేజ్మెంట్ కంట్రోల్లోనే ఉంటుంది. ఇది ఒక్కటి నువ్వు లెక్చరర్ అంటున్నావు.
ఇంకోటి ఏమైంది ఈడ? దాడి ఎలా జరిగిందంటే రాజకీయ బలంతో దాడి జరిగింది. అది ఎందుకు ఖండించలేదు ప్రిన్సిపల్?
స్కూల్లో రాజకీయం చేయాలా?
అది మాకు కావాలి. అరే అరే, ఒక లీడర్ అన్నప్పుడు వాడు రారాదు, స్కూల్ దాంట్లోకి రారాదు. వానికి అసలు ఆయనకు వచ్చే హక్కే లేదు.
ఒక తండ్రి కొట్టండి, వేరే వాళ్ళు వచ్చి ఎట్లా కొడతారు?
మాకు న్యాయం జరిగినంత వరకు మేము ఈడనే కూర్చుంటాం. అది మాకు.
టీచర్ కూడా కొట్టొద్దు భయ్.
అంటే మీరు ఎట్లా తిడతారంటే అంత గలీజ్గా తిడతారు. బూతులు మాట్లాడతారు పిల్లలతో.
పిల్లలను ఎవరు కొట్టొద్దు.
అసలు ఆ మాట
వీడియో అంటే వీడియో తీస్తే కాదు, అంటే ఆయన వచ్చి కొట్టిస్తా అని క్లాస్ లో అనొచ్చు.
ప్రెస్ ప్రెస్ అయినా ప్రెస్.
మేము మాత్రం వచ్చి అడిగితే తప్పు మీకు.
ఏ తప్పు ఎవడంటలే.
అయిపోయింది, కాంప్రమైజ్ అయింది. ఈ రోజు వచ్చి క్లాస్ లో టిల్లు డాన్ వచ్చిండు, ఆయన వచ్చిండు, ఆయన వాళ్ళతో కొట్టిస్తా మిమ్మల్ని అంటే మజాక్ అవుతుందా ఏమన్నా?
ఇది స్కూల్ అనుకుంటారా? ఇక్కడ టీచర్స్ ఉన్నారా, రౌడీ షీటర్స్ ఉన్నారా? అయ్యో, అదర్వైజ్ నేను వెళ్తాను ఎంఈ ఆఫీస్ కా DO office నేను కంప్లైంట్ చేస్తాను sir. It is not at all correct sir, it's not.
ఏమైంది మేడం?
ఏం ఏమైంది? ఏం చేస్తారు? ఏం చేస్తారు? మీరు నలుగురు వస్తారు, ఇప్పుడు మాట్లాడతారు, వెళ్ళిపోతారు. మళ్ళీ తర్వాత టార్గెట్ అయ్యేది ఎవరు? అరే, ప్రతిసారి మా పిల్లల్ని టార్గెట్, టెన్త్ క్లాస్ పిల్లల్ని పట్టుకుని కుక్కల్ని కొట్టినట్టు కొట్టు కొడుతున్నారు ఇక్కడ పీటీస్ అందరు పట్టుకుని.
పేరెంట్స్?
ఒక్క రోజు కాదు.
పేరెంట్స్?
పిల్లలు sir, outers are coming, outers sir, gang gang చూసిరు కదా మీరు, గ్యాంగ్ గ్యాంగ్ వచ్చి ఇక్కడ జమ అయినాయి అక్కడ. ఎన్ని
సార్, నేను లోపల ఉన్నాను, జరిగింది అని. అదే నేను ఈ లోపల వచ్చేటప్పటికి.
చదువుకున్న ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు.
అదే సార్, ఇప్పుడు వాళ్ళు సారీ చెప్పడానికి రెడీలో ఉన్నారు.
ప్రాబ్లమే అవుతుంది.
పేరెంట్ కొట్టినోడు ఇద్దరు వస్తున్నారు, ఇద్దరు వస్తారు, ఇద్దరు వస్తున్నారు. ఏమనుకోవద్దు, కొంచెం మీరు గ్రౌండ్లో ఉండండి, వాళ్ళు ఇటు వచ్చేస్తారు, సార్ తీసుకెళ్ళి చేస్తామని చెప్పండి.
ఇప్పుడు ఇంకో స్కూల్ వరకు చూడాలి.
కానీ ఇప్పుడు నీకు ఈ రోజు వస్తున్నాయా ఫోన్స్? నీకు రేపు వస్తాయా?
మేడం, ఇంటికాడ వార్నింగ్
మాట్లాడు. ఎక్కడ పోదు? అరే ఎందుకే? ఆ, నేను ఏమంటున్నా, రేపు మాట్లాడినాక వస్తే దానికి వేరేనే ఉంటుంది, అది వేరేనే ఉంటుంది. నువ్వు డైరెక్ట్ కంప్లైంట్ చేయాలి, ఇవన్నీ మాట్లాడతాయి మాట అంటున్నా. ఇక్కడ వరకు మంచి
నిలబడితే వాళ్ళు వస్తారు.
ఇంతానం ఏం.